Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
ఈరోజు దొండకాయ పచ్చడి చేస్తాను చిన్ని.
ఓకే, దొండకాయ పచ్చడి.
దొండకాయ మనం కర్రీ ఏదో అనుకుంటాం కదా, ఇలా పచ్చడి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్,
మనకు రైస్లోకి అది బాగుంటుంది పచ్చడి.
అవును.
ఇలా నేను చేసినట్టు చేస్తే చాలా.
అంటే ఇప్పుడు దొండకాయలో ఏం మిక్స్ చేయవా ఇంకా?
దొండకాయకి ఏం చేయకుండా ఓన్లీ దొండకాయతో చేస్తాను నేను పచ్చడి.
ఓన్లీ దొండకాయ. అంటే కొత్తిమీర ఇలా వేస్తావు కదా.
అంటే కొత్తిమీర టమాటా అలాంటివి కాకుండా ఏం వేయకుండా ఓన్లీ దొండకాయతో నేను పచ్చడి చేస్తాను.
ఉమ్, ఇది రైస్కి.
రైస్లో బాగుంటుంది బాగానే.
ఉమ్, ఇంకా టిఫిన్స్కి అలాగేం కాకుండా ఇంకా రైస్కే ఓన్లీ.
రైసు ఇష్టపడితే వేసుకోవచ్చు, కానీ మామూలుగా రైస్లోకి అయితేనే బాగుంటుంది బాగా. ఇది టేస్ట్ బాగుంటుంది.
అవును, ప్లెయిన్ కదా.
ప్లెయిన్ కదా, రైస్లోకి బాగుంటుంది ఇది.
ఓకే, ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే చిన్ని.
ఓకే. అత్త ఇప్పుడు ఏం చేస్తున్నావు?
చిన్ని దొండకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను.
ఓకే అత్త.
దొండకాయ నేను పావు కేజీ తీసుకున్నాను.
ఓకే.
పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను.
ఓకే.
కొంచెం చింతపండు తీసుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ రేక తీసుకున్నాను.
ఓకే.
ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర.
ఓకే.
అవి పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు దీనికి పోపు దినుసులు ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, వెల్లుల్లిపాయ తీసుకున్నాం.
ఓకే.
ఈ పోపులుగా తయారు చేసుకుందామా?
ఓకే.
చిన్ని దీంట్లో తగినంత ఆయిలుని సాల్ట్ కూడా తగినంత చూసుకుని వేసుకోవాలి.
ఓకే.
చిన్న పచ్చడికి ప్యానం పెట్టాను.
ఓకే.
ఆయిల్ వేస్తాను.
ఉమ్,
చిన్న ఆయిల్ పడుతుంది.
ఓకే.
మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను.
ఓకే.
పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను.
ఓకే.
జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి వేగిపోయి వచ్చినాయి.
అవునా?
ఈ పక్కన తీసేస్తాను.
ఉమ్.
నేను మిక్సీలో తీసుకుంటున్నాను.
ఈ ఫ్రై అయిన వెంటనే తీసుకోవాలి అత్త, అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోకూడదా?
అన్నీ ఒకసారి చేయకూడదు.
ఉమ్, ఉమ్, ఓకే.
ముందు ఇవి ఫ్రై అయిపోయి కదా, ఇప్పుడు ఇది తీసేస్తున్నాను. అవి తీసాను కదా, ఇప్పుడు దొండకాయ ముక్కలు వేస్తున్నాను.
ఉమ్, ఓకే.
దొండకాయ వేసి ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తాను.
ఓకే.
కొంచెం సాల్ట్ వేసారు దొండకాయ మగ్గుతుంది.
ఉమ్,
ఇలా మగ్గుతుంది వేగుతాయి, వేగాల.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇలా వేగుతుంది చిన్ని.
అవును.
వేగేటప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు వేస్తున్నాను.
ఉమ్,
ఏగాల పచ్చి అంటే దొండకాయలు కదా, పచ్చి వాసన పోయే వరకు కూడా వేసుకోవాలి.
ఉమ్. దొండకాయ ఎక్కువ ఫ్రై చేయాలి కదా అత్త?
దొండకాయ ఎక్కువ ఫ్రై చేస్తే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అలాని పెద్ద మంట పెట్టేయకూడదు, చిన్నదే మంట స్లోలో పెట్టి వేపుకోవాలి మనం.
ఉమ్. సరే.
తిని ఇలా వేపుడు కదా దొండకాయలు, స్టవ్ ఆపేస్తున్నాను.
సరే.
దొండకాయ పచ్చడి మిక్సీ పెట్టుకుందాం.
ఓకే.
ముందు పచ్చిమిర్చి పోపులు వేపుకున్నాం కదా, అవి మిక్సీ పెడతాను.
ఓకే.
అందులో చింతపండు కూడా వేస్తున్నాను.
ఓకే.
మనం ఆల్రెడీ దొండకాయలో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం సాల్ట్ వేస్తాను.
ఓకే.
దొండకాయలు వేసాం కదా, అందుకే కొంచెం వేస్తాను, చూసుకుని వేసుకుందాం.
ఓకే. ఉమ్.
ఇప్పుడు నేను మిక్సీ వాడతాను. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు నేను దొండకాయ వేస్తాను.
అవునా? ఓకే.
ఇలా బరగ్గా ఆడుకోవాలి.
ఉమ్.
ఇంకా చిన్న ఇలా ఆడుకోవాలి. దొండకాయ వేసాక ఇలా ఆడాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు పోపు పెడతాను.
ఓకే.
పోపు పెట్టుకున్న పచ్చడికి
సరే.
గోను కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
మనం రైస్లో కదా, రైస్లో కలుపుకున్నప్పుడు వేరుశనగ నూనె కానీ ఆ రెండిట్లు వేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
మనకి ఏది అందుబాటులో ఉంటే అది, అంటే టేస్ట్ చెప్తున్నాను నేను. మనకి రైస్లో కలుపుకున్నా బాగుంటుంది. పోపులలో ఏమి వేసి లేదు పచ్చడి వేసేస్తున్నాను.
ఉమ్. ఓకే.
ఇందులో నేను అసలు వాటర్ వేయలేదు.
ఉమ్.
ఇంకా వాటర్ వేయలేదు కాబట్టి పచ్చడి కూడా పాడవదు మనకి.
ఉమ్.
స్టవ్ ఆపేసుకుంటున్నాను.
ఓకే.
పచ్చడి వేసేసుకుని ఎంత ఇంకా చిన్ని అయిపోయింది సార్.
ఉమ్. ఆ.
ఇలా ఉంటే పచ్చడి వాటర్ అది ఏం తగలకుండా ఇలా మనం బయటైనా సరే రెండు రోజులు ఉంటుంది. బయట అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజులు ఉంటుంది. మనం బయట అయినా సరే రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది కూడా బయట, చేతులు తగలకుండా ఉంటే.
ఉమ్.
దొండకాయ పచ్చడి వేసాను, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
సరే అత్త అయితే.
కొంచెం నెయ్యి వెయ్యి. కొంచెం పచ్చడి కూడా. పచ్చడి బాగా మనకి కొంచెం ఎక్కువ కలుపుకున్నాం అనుకో, దొండకాయ పచ్చడి ఏమవుతుందంటే పెద్ద కారంగా అనిపించదు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మనకి దొండకాయ పచ్చడి కొంచెం ఎక్కువగా కలుపుకుని తినాలి. ఇలా కలుపుకుని తింటే నీకు నోటికి రుచిగా ఉంటుంది.
బావుందత్త పచ్చడి. ఏంటంటే అది దొండకాయ కూడా మగ్గు పెట్టావు కదా! అది కచ్చపచ్చగా చేసావు కదా! దానివల్ల మిక్సీ అందువల్ల దొండకాయ టేస్ట్ తెలుస్తుంది బాగా. పేస్ట్‌లా అయిపో అవ్వలేదు. పేస్ట్‌లా అయిపోతే బాగోదు కదా!
బాగా పేస్ట్‌లా చేసుకుంటే అదో టేస్ట్ వస్తది.
హ్మ్.
ఇలా ఇప్పుడు మనం ఇలాగ బరక బరకగా చేసాం కాబట్టి టేస్ట్ వేరేగా ఉంటుంది చిన్ని.
అవును.
ఈ టేస్ట్ బాగుంటది. మనకి దొండకాయ ఏంటంటే పచ్చడి వేసుకుని తిన్నట్టు అనిపించదు.
హ్మ్.
గ్రేవీ టైప్‌లో అన్నట్టు అనిపిస్తుంది పచ్చడి చేసుకునే టేస్ట్ అయితే బాగుంటది.
అవును. అవును. కారం అలాగా పచ్చిమిర్చి, దొండకాయ అలా స్పై అంతా కరెక్ట్‌గా బావుంది.
హ్మ్. ఎక్కువగా వేసుకోకుండా ఇప్పుడు మనం చెప్పిన ఐటెమ్స్‌తో అలాగా వేసుకున్నారనుకో, ఇదే టేస్ట్ వస్తది.
హ్మ్. అవును.
సింపుల్‌గా వస్తది.
సేమ్ యాజ్ టీజ్ ఇవే క్వాంటిటీస్‌తో ఏసుకుంటే.
టేస్ట్ కూడా. ఇయే నేను చెప్పినట్టుగానే వేసుకున్నారనుకో క్వాంటిటీలో కరెక్ట్‌గా బాగుంటది. టేస్ట్ కూడా చాలా బాగుంటది.
హ్మ్.
ఆ! తిన్నా కూడాని. ఇలా మనం చేసుకుని పెట్టుకుంటే బయట ఉన్నా సరే ఒక రెండు రోజులు మనం వాటర్ వేయకుండా చేసాం పచ్చడి ఇది.
హ్మ్.
ఒక రెండు రోజులు బయట ఉన్నా ఏమవ్వదు. ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే ఒక వారం పది రోజులు ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టుకోవచ్చు మనం.
సరే అత్త అయితే. మీరు కూడా మాకు చెప్పినట్టు చేయండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. సేమ్ క్వాంటిటీస్‌తో చేస్తే మీకు ఎగ్జాక్ట్‌గా ఇదే టేస్ట్ వస్తుంది. చాలా బాగుంది.
చూసారు కదండీ పచ్చడి మేము చాలా ఈజీగా ఉంది. ఏంటంటే ఇలాగా నేను చెప్పినట్టుగానే అన్నీ సేమ్ అలాగే చేసుకున్నారనుకో మీకు టేస్ట్ బాగుంటది. పచ్చడి ఇలాగా మరి ఏంటంటే ఇంట్లో సింపుల్‌గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం ఏదైనా సింపుల్‌గా కావాలన్నా ఆ ఐటమ్స్ ఇలా పచ్చడి చేసుకున్నారనుకో ట్రై చేసి చూడండి. ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి.
అలాగే మీకు ఎలా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.